Hi friends, welcome back to izmart Muthu's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో వంకాయతో ఏం చేసినా టేస్ట్ అయితే సో రెట్టింపు ఉంటుంది కదా. సో ఈరోజు అయితే మనం సీమ వంకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా ఈ రెసిపీ కోసం నేను ఒక మీడియం సైజ్ ఆఫ్ సీమ వంకాయ తీసుకుంటున్నానండి. ఇది 100 గ్రామ్స్ ఆఫ్ సీమ వంకాయ. సో ఈ సీమ వంకాయకి ఇలా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత మధ్యలోకి రెండుగా కట్ చేసి మధ్యలో జీడ ఉంటది అనమాట. ఆ జీడని తీసేసేయాలి, లేదంటే అలానే వేసామంటే చేదు వస్తుందండి. సో అందుకని ఇలా వీడియో క్లిప్ లో ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ మధ్యలో ఇలా ఉంటది జీడ, ఆ జీడని తీసేసేయాలి. తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇలాగే రెండు వాటిలో కూడా తీసి ఇప్పుడు ఈ సీమ వంకాయని మనం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా మీడియం సైజ్ ఆఫ్ ముక్కలుగా కట్ చేసుకుంటే మనకైతే ఫ్రై చేసేటప్పుడు తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఈ బాండిల్లో అయితే ఇప్పుడు కట్ చేసిన ఈ వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. సో ఆయిల్ ఏమి ఇప్పుడే వేయట్లేదండి, ఆయిల్ కొద్దిసేపు తర్వాత వేసుకుందాం. తర్వాత అయితే దీంతో పాటు ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఒక 3 తీసి ఇలా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాం. కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ వంకాయలతో పాటు వేసేసుకోవాలి. మన వంకాయ, సీమ వంకాయ అండ్ ఆనియన్స్ కొద్దిగా ఒక 5 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు, బాగా పండిన టమోటాలు ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు ఈ సైజు ముక్కల్లో కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. నేను జస్ట్ పైన స్ప్రే చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్యలో కలుపుతూ ఇందులోకైతే నేను ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి వేసేస్తున్నాను. సో దీంతో పాటే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రెండు కాంబినేషన్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి ఒక 10 దాకా తీసుకుని వేసేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి, మీ కన్సిస్టెన్సీని క్వాంటిటీని బట్టి. వేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అండ్ మూత పెట్టేసి మూత మధ్య మధ్యలో తీస్తూ కలపాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటాయన్నమాట. హాఫ్ నిమ్మబద్దంత చింతపండు తీసుకుని బాగా శుభ్రంగా కడిగి ఇందులోకైతే ఫ్రై చేస్తున్నప్పుడే వేసేస్తే చక్కగా చింతపండు కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మనకి ఉడికిపోవాలన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఉడికే వరకు ఇలానే ఫ్రై చేయాలి. ఆల్మోస్ట్ 15 నుంచి 20 నిమిషాలు పడుతుందండి మీడియం ఫ్లేమ్ లో, మీ కన్సిస్టెన్సీని బట్టి అనమాట. గ్యాస్ ని మీడియం టు లో ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసి ఫ్రై చేసుకోవడానికి నాకు 20 మినిట్స్ పట్టిందనమాట. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సో కొత్తిమీర వేసుకుందాం లాస్ట్ లో. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు పుదీనా కూడా కొద్దిగా వేసేసుకుందాం. సో వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసి గ్యాస్ ఆపేసుకుందాం. గ్యాస్ ఆపేసిన తర్వాత 10 నుంచి 20 నిమిషాల వరకు అలానే వదిలేయాలండి. ఈ మిశ్రమం ఫుల్గా చల్లారేదాకా అలానే వదిలేసి తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ ఫ్రై చేసిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఆ వెల్లుల్లి రెమ్మలు వేసే క్లిప్ మిస్ అయింది. తర్వాత మిక్సీకి పట్టేటప్పుడు ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. మనం మిక్సీకి పట్టేటప్పుడు ఈ పచ్చడిని మరీ నున్నగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా పట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటది అనమాట. మరీ నున్నగా అయితే బాగుండదు. అందుకని ఈ పచ్చడి అంతా మనం మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం లాస్ట్లో తిరగమాతకు వేసుకుందాం. ఇక్కడైతే ఒక 3 to 4 tablespoon of oil వేసేసి, సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నేను ఇక్కడ ఉట్టుడిం వాడుతున్నాను. మీరు నార్మల్ తిరగమాతలాగా పెట్టుకోవచ్చు. సో ఉట్టుడిం యాక్చువల్గా మా సైడ్ ఫేమస్ అనమాట. ఇలాంటి పచ్చళ్ళలోకైనా పులుసుల్లోకైనా చాలా బాగుంటది. మీకు రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. మినిమం 100 కమెంట్స్ వస్తే ఖచ్చితంగా నేను వీడియో అయితే చేస్తాను అనమాట ఆ రెసిపీ. ఉట్టుడం వేసిన తర్వాత పచ్చి కరివేపాకు కూడా వేసేసుకుందాం. సో ఈ రెండు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుబ్బి మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసి లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకుంటూ పచ్చడిని వేసి 5 to 10 minutes దాకా మనం ఫ్రై చేస్తే మన వేడి వేడి సీమ వంకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. సో ఈ స్టైల్లో మీరు ఒక్కసారి చేసి చూడండి. సో మీరే అంటారు సూపర్ టేస్ట్ అని. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Me valuable comments నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటాయండి. చూసిన ప్రతి ఒక్కరూ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. So thank you so much. Bye. Subscribe for more.